చాలా కాలం క్రితం ప్రవక్తలు ఇశ్రాయేల్కు దేవుని మాటలు చెప్పే రోజుల్లో యోనా అనే ఒక వ్యక్తి ఉండేవాడు. దేవునికి అతనికి ఒక ప్రత్యేక సందేశం ఉంది. దేవుడు చెప్పాడు, యోనా, నీనెవె అనే ఆ పెద్ద నగరానికి వెళ్ళి వారి చెడు మార్గాలను వదిలేయమని చెప్పు. కాని యోనా భయపడి పరిగెత్తాడు. యోనా చాలా దూరానికి వెళ్లే ఓడలో ఎక్కాడు. కాని దేవుడు భయంకరమైన తుఫానును పంపాడు. నావికులు అరిచారు, మేము మునిగిపోతాము, మీ దేవుడికి ప్రార్థన చేయండి. యోనా అంగీకరించి, ఈ తుఫాను నా వల్లనే వచ్చింది, నన్ను సముద్రంలోకి విసిరేయండి. నావికులు సందేహించారు, కాని చివరికి అలాగే చేశారు. యోనా చీకటి నీటిలో మునిగిపోతున్నప్పుడు దేవుడు ఒక పెద్ద చేపను పంపాడు అతనిని మొత్తంగా మింగడానికి. మూడు రోజుల పాటు యోనా చేప పొట్టలో ప్రార్థించాడు. దేవుడు ఆ చేపకు ఆజ్ఞాపించాడు మరియు అది యోనాను పొడి భూమిపైకి ఉమ్మివేసింది. ఈసారి యోనా దేవుని మాటను పాటించి నీనెవేకు వెళ్ళాడు. యోనా నినవే వీధుల్లో అరిచాడు, నలభై రోజుల్లో నినవే నాశనమవుతుంది. అతని ఆశ్చర్యానికి ప్రజలు దేవునిపై నమ్మకం ఉంచారు. దేవుడు వారి మారిన హృదయాలను చూసినప్పుడు ఆయన కరుణ చూపించాడు. కాని యోనా కోప్పడ్డాడు. నీవు వారిని క్షమిస్తావని నాకు తెలుసు అని అతను ఫిర్యాదు చేశాడు. దేవుడు సున్నితంగా అడిగాడు, నేను ఈ ప్రజల పట్ల శ్రద్ధ చూపించకూడదా? యోనా నిశ్శబ్దంగా కూర్చున్నాడు, అందరి పట్ల దేవుని గొప్ప ప్రేమను నేర్చుకుంటూ. దేవుని ప్రేమ ఆయన వైపు తిరిగే ప్రతి ఒక్కరికీ ఉంది, మనం తప్పులు చేసినప్పటికీ. ఆయన తన కరుణను పంచుకోవడానికి మనల్ని పిలవడం ఎప్పుడూ ఆపడు. దేవుడు పిలిచినప్పుడు మనం ఎల్లప్పుడూ వినాలని మరియు ఆయన ప్రేమను ధైర్యంతో మరియు ఆనందంతో పంచుకుందామని.